అంతర్జాతీయ మాదక ద్రవ్యాల నిరోధక దినోత్సవం సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ పట్టణ పోలీసులు సిబ్బందితో డీఎస్పీ ఆధ్వర్యంలో పాల్వంచ పోలీస్ స్టేషన్ నుండి దమ్మపేట సెంటర్ వరకు డ్రగ్స్ నివారణ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా డీఎస్పీ మాట్లాడుతూ డ్రగ్స్ ఉచ్చులో యువత పడొద్దని, డ్రగ్స్ కు అలవాటు పడితే జీవితాలు విచ్ఛిన్నం అవడమే కాకుండా మత్తు పదార్థాలు తీసుకోవడం వల్ల పలు అనర్థాలకు తావిస్తాయని, వీటికి దూరంగా ఉండాలని సూచించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు, ఎక్సైజ్ పోలీస్ శాఖ సిబ్బంది పాల్గొన్నారు.
ఎయిడ్స్ డే అని చెప్పేసి, అలాగే ఇంకా రకరకాల అంటే literacy international women empowerment day అని చెప్పేసి, ఇవన్నీ కూడా వివిధ దేశాల్లో ఉన్నటువంటి సామాజిక రుగ్మతలు, వాటిని నిర్మూలించడం కోసం అని చెప్పేసి ఈ జూన్ 26 ప్రతి సంవత్సరం కూడా ఐక్యరాజ్య సమితి International Day Against Drug Abuse and Illicit Trafficking పాటించడం జరుగుతూ ఉన్నది. ముఖ్యంగా మీరంతా యంగ్స్టర్స్, ఇప్పుడిప్పుడే ఇంటర్మీడియట్ అయిపోయి ఇంజనీరింగ్ చదవడానికి వచ్చారు. ఏదో ఒక రూపంలో ఎవరో ఒకరు ముందుగా అంటే ఫస్ట్ కొందరికి సిగరెట్ తాగడం అలవాటు అవుతుంది, ఇంకోటి ఇంకో అలవాటు. ఈ క్రమంలోనే డ్రగ్స్ అలవాటయ్యే ప్రమాదం కూడా ఉంది. ఒకసారి ఆ డ్రగ్స్ అలవాటైతే మొత్తము వారి యొక్క జీవితం నాశనం అవుతూ ఉంది, కుటుంబం నాశనం అవుతూ ఉంది, రకరకాల నేరాలకు పాల్పడుతూ ఉన్నారు, వాళ్ళు జైలుకి వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ ఆలోచించుకొని మనం అసలు దానికి పూర్తిగా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మీ చుట్టుపక్కల వాళ్ళు కూడా ఎవరైనా ఇటువంటి ప్రమాదానికి లోనైతే మాకు ఇన్ఫార్మ్ చేయండి. ఆ డీ అడిక్షన్ సెంటర్ మన గవర్నమెంట్ చాలా ప్రత్యేక శ్రద్ధ తీసుకొని దీన్ని కండక్ట్ చేస్తుంది. ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది డీ అడిక్షన్ సెంటర్లో. మీకు ఈ సందర్భంగా తెలియజేయడం ఏమంటే దీని యొక్క ప్రమాదాన్ని గుర్తెరగండి. నేను చాలామంది మేము పోలీస్ స్టేషన్లో కేసులు చూస్తున్నాం. చిన్న టీనేజ్ పిల్లలు ఈ యొక్క డ్రగ్స్ అలవాటు పడి దాంట్లో మర్డర్స్ చేస్తూ ఉన్నారు. ఇంకా అనేక అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి వాళ్ళ జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. వాళ్ళు మీ తల్లిదండ్రులు మిమ్మల్ని ఎంతో కష్టపడి పెంచి ఇప్పుడు చదివిస్తూ ఉన్నారు. వాళ్ళ సర్వస్వం కూడా ఎఫర్ట్స్ పెట్టి మీకు ఒక బంగారు భవిష్యత్తు కావాలని కోరుకుంటున్నారు. దీన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చదవండి. దయచేసి ఇటువంటి దురలవాట్లకు లోను కాకండి. మీ ఇరుగు పొరుగు వారు ఎవరైనా ఆల్రెడీ దీంట్లో ఉన్నట్టయితే మాకు ఇన్ఫార్మ్ చేయండి. మేడం గారు చెప్పినట్టు మీకు ఎవరు కూడా మేము పేరు చెప్పము, మీ పేరు బయటకు చెప్పము. మేము వాళ్ళకు కూడా ముందు కౌన్సిలింగ్ ఇచ్చి డీ అడిక్షన్ సెంటర్స్ పంపిస్తాము. ఈ యొక్క మహమ్మారి నుండి బయటపడడానికి శాయశక్తులా కృషి చేస్తాము. ఇవన్నీ.